జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజుల జూలై రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి ఫస్ట్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఇక్కడ వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి కనుక చూసుకున్నట్లయితే సమయం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఖర్చులు చాలా పెరిగాయి, మనస్పర్ధలు చాలా వచ్చాయి, అనుకున్నది ఒక్కటి సరిగ్గా అవ్వలేదు. ఏదైతే మనం పని చేస్తున్నామో అందులో అడ్డంకులు ఎక్కువ కలుగుతున్నాయి. దాంతోపాటు ఎవరినైతే మనం ఎక్కువ నమ్మామో ఆ వ్యక్తి నుంచి కాస్త మోసపోయిన సన్నివేశాలు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఏదైతే మనం చేయాలని అనుకుంటున్నామో అది ఎవరితో మాట్లాడాలి, ఎవరికి చెప్పాలి కాస్త భయం కూడా పెరిగే ఉంటది. రాబోయే రోజుల్లో అలా ఉండదు. గోచర గ్రహస్థితి మారబోతుంది. కాబట్టి శుక్రుడు, కుజుడు, బుధుడు రాశి పరివర్తన చేసుకోవడం వల్ల ఈ మీ పది రాబోయే పదిహేను రోజులు కూడా మీకు కాస్త అనుకూలంగా అయితే కనబడుతుంది. కాస్త ఆక్సిజన్ లెవెల్ పెరిగి మీరు బయట తిరిగే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. అంటే లాస్ట్ పదిహేను రోజులు ఎలా ఉంటే కాస్త ట్రీట్మెంట్ నడుస్తుంది మీ పైన, చాలా మీ పైన చాలా సన్నివేశాలు జరిగాయి. కానీ రాబోయే రోజుల్లో సన్నివేశాలు జరగవు. కాస్త మీరు యాక్షన్లో దిగబోతున్నారు. కాస్త పని పని లోపల వేగం అయితే మీకు రాబోయే రోజులు పెరగబోతుంది. ఒకవేళ మీ జాతకంలో ప్రెజెంట్ ఈ టైంలో శని మహాదశ, రాహు మహాదశ, రాహు మహాదశ శని అంతర్దశ కనుక ఉన్నట్లయితే, అంటే శని రాహుకి సంబంధించిన ఏదైనా టైం కనుక మీ జాతకంలో నడుస్తున్నట్లయితే ఇది కాస్త అంత అనుకూలంగా అయితే మీకు ఉండదు. ఒకవేళ మంచి గ్రహాల స్థితి కనుక మీ జాతకంతో పాటు ఉన్నట్లయితే ఈ టైం రాబోయే అంటే ఫస్ట్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై మీకోసం చాలా బాగుండే అవకాశం ఎక్కువగా అయితే కనబడుతుంది. చూడండి, ఇక్కడ తులా వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో శుక్రుడు సిక్స్త్ జూలై రోజున రాశి పరివర్తన చేసుకొని మీ భాగ్యస్థానం లోపల రాబోతున్నాడు. సప్తమాధిపతి భాగ్యస్థానంలో, ద్వాదశాధిపతి భాగ్యస్థానంలో రావడం వల్ల ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటారో, ఎవరైతే జన్మస్థానాన్ని వదిలేసి వేరే చోటి పర్మనెంట్ కోసం ఎవరైతే ప్రయత్నించుతున్నారో అలాంటి వ్యక్తులకి పదిహేను రోజులు చాలా బాగుండబోతుంది. దాని ముందు కూడా రోజులు మీకోసం బాగానే ఉన్నాయి.
కానీ ఇదే పీరియడ్ లోపల ఒక విషయం ఏంటంటే బుధుడు రాశి పరివర్తన చేసుకొని భాగ్యస్థానంలో వచ్చాడు. బుధుడు రాశి పరివర్తన చేసుకొని భాగ్యస్థానంలో రావడం వల్ల ప్రత్యేకంగా ఈ పరిస్థితి మీకోసం ఎలా ఉండబోతుందంటే ఏకాదశాధిపతి అష్టమాధిపతి భాగ్యస్థానంలో రావడం వల్ల ఆర్థిక క్షేత్రం లోపల వృశ్చిక రాశి వారికి మంచి పరిస్థితి అయితే కనబడుతుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అటుపక్క నుంచి కాస్త మీరు బలంగా ప్రయత్నించినట్లయితే డబ్బు వచ్చే అవకాశాలు చాలా ప్రబలంగా అయితే కనబడుతున్నాయి ఇక్కడ వృశ్చిక రాశి వారికి. అదే పరంగా ఇంకో విషయం ఏంటంటే వృశ్చిక రాశి లోపల వృశ్చిక రాశి నుంచి భాగ్యస్థానం లోపల శుక్రుడు అదే రకంగా బుధుని సంయోగం సిక్స్త్ జూలై తర్వాత కలగబోతుంది. దీన్ని లక్ష్మీ నారాయణ లక్ష్మీ నారాయణ యోగం అయితే అంటారు. ఈ యోగం కనుక మీరు చూసుకున్నైతే చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఈ యోగం పైన ప్రత్యేకంగా కేతు సంబంధం ఉండడం వల్ల కొన్ని కొన్నిసార్లు మనం ఏవైతే అనుకుంటామో అవి జరిగే సన్నివేశాలు కావు. కానీ ఇతపూర్వం మీరు ఏదైతే చాలా పుణ్యకర్మాలు చేశారో, ఏవైతే మంచి పనులు చేశారో ఆ మంచి పనులు మీకు రాబోయే రోజుల్లో చాలా సహకారం అయితే కలగబోతుంది. దాంపత్య జీవితంలో కనుక చూసుకున్నైతే దాంపత్య జీవితంలో రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా చాలా బాగా అయితే ఉండబోతుంది. కుటుంబ పరంగా కొన్ని ఫంక్షన్స్ జరగబోతున్నాయి. ఫ్యామిలీ లోపల కాస్త కొన్ని ఈవెంట్స్ కూడా జరగబోతున్నాయి. అందులో మీకు మంచి పేరు పేరు కూడా మీరు పొందబోతున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే కుటుంబం లోపల ఒక వ్యక్తికి అనారోగ్యం కలగడం వల్ల ఆ వ్యక్తి అనారోగ్యం వల్ల కాస్త మీకు మానసిక ఇబ్బంది, మానసిక ఒత్తిడి కలిగే అవకాశాలు కూడా ఇక్కడ వృశ్చిక రాశి వారికి కనబడుతున్నాయి. అలాగే దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగం లోపల చిన్న చిన్న పొరపాట్లు మీకు ఇంకా అలాగే కొనసాగుతూ ఉంటుంటాయి. ఫిఫ్టీన్త్ జూలై వరకు మీకు ఉద్యోగం లోపల కార్యక్షేత్రం లోపల కాస్త ప్రాబ్లమ్స్ అయితే ఉండబోతున్నాయి. అండ్ అదే రకంగా ఇంకో విషయం ఏంటంటే మీ అధికారులతో పాటు మీరు ఏదైతే మాట్లాడాలి చెప్పాలని అనుకుంటున్నారో అది చెప్పేసేయండి, అది చెప్పేయండి. మనసులో ఎలాంటి రకమైన భావనలు పెట్టుకోకండి. ఒకవేళ మనసులో ఏదైనా ఫీలింగ్ ఏదైనా ఎమోషన్స్ కనుక ఉన్నట్లయితే మీరు మీ పని సరిగ్గా చేయలేకపోతుంటారు. కాబట్టి మీకు ఏవైతే ఫీలింగ్స్ ఉన్నాయో అవి బయట మీరు చెప్పేయండి. మీ అధికారి కూడా దాన్ని దానిపైన ఆలోచించాలన్నా ఆలోచించకూడదు, మీకు అర్థం అవుతుంది. ఎన్ని రోజులను మీరు మీ విషయాలు మనసులో పెట్టుకుంటారు. కాబట్టి ఉన్న విషయం ఎలా ఉందో అలా చెప్పడానికి మీరు ప్రయత్నించండి. అంటే దాని రిజల్ట్స్ మీకు అవుట్పుట్ బాగానే ఉంటుంది. విద్యార్థులు కనుక చూసుకుంటే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు చాలా బాగుండబోతుంది కెరియర్ పరంగా. అదే రకంగా ఎవరైతే విద్యార్థులు ఇప్పుడు ఇంటర్ పాస్ అయి ముందుకు వెళ్ళాలనుకుంటారో, అడ్మిషన్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఈ పదిహేను రోజుల లోపల మీరు అనుకున్న చోటు చక్కగా మంచి స్థలం, మంచి చోటే మీకు మంచి కాలేజ్లోనే అడ్మిషన్ తప్పకుండా మీకు వచ్చి తీరుద్ది. అని ఎవరైతే ఆన్లైన్ ఫామ్ నుంచి డబ్బు సంపాదించున్నారో, ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి డబ్బు సంపాదించుతున్నారో అలాంటి వ్యక్తి కూడా ఈ పదిహేను రోజులు చాలా బాగుండే అవకాశం అయితే కనబడుతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల అభివృద్ధి అయితే తప్పకుండా ఉండబోతుంది. ఆకస్మికంగా ధన ప్రాప్తి అయితే బాగుండబోతుంది. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ పదిహేను రోజులు బాగుండబోతుంది. ఇక ప్రేమికులు కనుక చూసుకున్నైతే వృశ్చిక రాశి వారి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో సిక్స్త్ జూలై తర్వాత కాస్త మీ ప్రేమ జీవితం లోపల పరివర్తన అయితే కలగబోతుంది. ఇందులో ఎలాంటి రకమైన సందేహం లేదు ప్రేమ జీవితంలో కాస్త అనుకూలమైన స్థితి తప్పకుండా మీకు ఉండబోతుంది. అని ఎవరైతే పెళ్లి సంబంధాలు అంటే ఎవరికైతే పెళ్లి అవ్వలేదో vruschika rasi వారికి ఈ పదిహేను రోజుల లోపల రెండు పెళ్లి సంబంధాలు అయితే రాబోతున్నాయి. అందులో ఒక పెళ్లి సంబంధం ఫిక్స్ అయి కూడా మీరు ఆ పెళ్లి సంబంధానికి యాక్సెప్ట్ చేసే అవకాశం అయితే కనిపించట్లేదు. కాబట్టి అది మీ వ్యక్తిగత అనుసారంగా, వ్యక్తిగత నిర్ణయం అనుసారంగా మీరు చూసుకోండి. కానీ ఆరోగ్యపరంగా vruschika rasi వారికి అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. కాస్త క్లైమేట్ మారడం వల్ల ఆరోగ్యం లోపల కాస్త దెబ్బతినే అవకాశం ఉండబోతుంది. ఎవరికైతే నోజ్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ముక్కు ప్రాబ్లం ఉందో, డస్ట్ ఎలర్జీ ఎవరికైతే ఉందో ఈ పదిహేను రోజుల్లో కాస్త కోల్డ్ ఎక్కువ అవ్వడం వల్ల ముక్కు ముక్కుకు సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ రాబోయే రోజుల్లో ఇక్కడ vruschika rasi వారికి తప్పకుండా కలిగి తీరుతాయి. ఓవరాల్ కనుక చూసుకుంటే vruschika rasi వారికి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ కన్నా రాబోయే ఫిఫ్టీన్ డేస్ మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. సమయం మీ పక్షాన ఉండడం వల్ల, గురు బలం మీ తోడుగా ఉండడం వల్ల ఈ సై ఈ టైం బాగుంది. సమయాన్ని అస్సలు వృధా చేయకండి. మీరు ఏ పనైనా చేయండి, ఎలానే చేయండి, కానీ శ్రద్ధతో చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఏదో ఈరోజు చేసాము, రెండు రోజులు మానేసాం అలా కాకుండా ఈ రోజు చేయండి, రేపు చేయండి, మరుసటి రోజు చేయండి, పని చేయండి, పని అస్సలు మీరు ఆపకండి. మీరు ఎలా ముందుకెళ్తారో మీ జీవితం అదే రకంగా మీ అదృష్టం కూడా అంతే బలంగా మీతో తోడుగా తప్పకుండా ఉండి తీరుద్ది. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ vruschika rasi వారికి, vruschika rasi వారు మామూలుగా అదృష్టవంతులు. ఎందుకంటే భాగ్యాధిపతి చంద్రుడు రాశిలో రావడం వల్ల మీది vruschika rasi అయింది కాబట్టి అదృష్టవంతులే. కానీ ఎలాంటి అదృష్టవంతులు అంటే మీకు ఎంత దక్కినా ఏది ఉన్నా కూడా మీరు అందులో సంతృప్తి అస్సలు పొందరు. కాబట్టి ఇలాంటి విషయాల లోపల vruschika rasi వారు కాస్త అతి ఆశ ఉండడం స్వాభావికమే. కానీ మీరు చేస్తున్న పని ఆ రకంగా ఉందా మీరు చాలా గమనించండి. ఫస్ట్ జూలై రోజున vruschika rasi వారికి చేయాల్సిన కొన్ని రెమెడీ చెప్పబోతున్నాను, అవి తప్పకుండా చేయండి, చాలా అవసరము. మనసులో కొన్ని కొన్ని బాధలు తప్పకుండా vruschika rasi వారికి ఉండి తీరుతుంటాయి. శ్రీమాత్రే నమః.